అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రభుత్వ డిగ్రీ కళాశాలలకి చేరిన వర్షపు నీరు, నీట మునిగిన తరగతి గదులు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులు. మండలంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పెట్రోల్ బంకులో కొలతలు తక్కువ పడుతున్నారని ఆందోళనకు దిగిన బాధితులు. పెట్రోల్ బంకులో సిబ్బంది చేతివాటం చూపిస్తున్న యాజమాన్యం నిర్లక్ష్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన స్థానికులు. మదనపల్లిలో ఘనంగా ప్రధాని మోదీ జన్మదిన వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ కేక్ కట్ చేసి సందడి చేసిన కూటమి పార్టీల నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పట్టణ ప్రజలు భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. బుధవారం మున్సిపల్ కమిషనర్ కె ప్రమీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవ ర్యాలీకి ఆయన ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ పట్టణ ప్రజలు వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. మున్సిపల్ అధికారులు, పారిశుధ్య కార్మికులు సమిష్టిగా పనిచేసి మదనపల్లికి స్వచ్ఛతా హీ అవార్డులను తీసుకురావాలని ఆకాంక్షించారు. అనంతరం కమిషనర్ కె ప్రమీల మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నేటి నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ నిర్వహించబడుతుందన్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు పరిసరాల పరిశుభ్రతపై కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. పట్టణ పరిశుభ్రతను ప్రజలు ఒక బాధ్యతగా తీసుకోవాలన్నారు. తడి పొడి చెత్తలను మున్సిపాలిటీ వారు ఏర్పాటు చేసిన చెత్త కుండీల్లో వేసి పారిశుధ్య కార్మికులకు సహకరించాలన్నారు. అనంతరం బెంగళూరు బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లారు. ఈ కార్యక్రమంలో మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, టీడీపీ నాయకులు S R Shamsheer, market committee vice chairman Ramisetti Anjaneyulu, చేనేత విభాగం రాష్ట్ర నాయకులు బొమ్మిశెట్టి పురుషోత్తం, రామిశెట్టి కృష్ణ, మండిపల్లి మధుసూదన్ రెడ్డి, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, డాన్స్ రెడ్డప్ప, సీతక్క యుగంధర్, జేసీబీ వేణు, బాలమాలి శేఖర్, గట్టు చంద్రశేఖర్ నాయుడు, రెడ్డి రాయల్, చల్లా చలపతి, జాఫర్ నిషా, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛతా హీ సేవా దివస్ లో ఇప్పుడు దాదాపు ఈ రోజు నుంచి సెకండ్ అక్టోబర్ వరకు గాంధీ జయంతి వరకు జరుగుతున్నది. దీనికి మనమందరము మన పరిసర ప్రాంతాలు, మన ఆవరణలు, మన ఇంటి చుట్టూ ఉన్న ఏరియాలన్నీ మనం క్లీన్ అండ్ గ్రీన్ పెట్టాలా. అదే మీ విలువలకు, మీ ఐక్యతకు ఏమి మీ ఎలా ఉన్నారు, ఏ విధంగా మీరు జీవిస్తున్నారు, మీ మీ జీవిత ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయని తెలవాలంటే ఎప్పుడు మీ పరిసర ప్రాంతాలు క్లీన్గా ఉండాలి. అది కాపాడుకోగలిగితేనే మీకు అన్ని విధాలుగా అభివృద్ధి ఉంటుంది. ఎప్పుడు మీరు అది కాపాడుకోలేకపోతున్నారు, ఎవరన్నా ఇప్పుడు మన చుట్టాలే వస్తారు, మన పరిసర ప్రాంతాలు క్లీన్ ఉండవు. వాళ్ళు చూసింది ఏం మీరు ఇటువంటి ఏరియాలో ఇటువంటి వాతావరణంలో మీరు నివసిస్తున్నారా, ఇటువంటి వాతావరణంలో మీరు మీ పిల్లలు ఉన్నారంటే అది చులకనగా అయిపోతుంది. అది జరగకుండా మీరు మీ పరిసర ప్రాంతాలు క్లీన్గా పెట్టాలా. అదే కాకుండా ఇంకా ఏమన్నా మున్సిపాలిటీ శాఖ నుంచి కానీ ఇంకా ఏమైనా అవసరం ఉంటే శానిటేషన్ క్లీనింగ్ మేము తెల
మదనపల్లి గ్రామీణ మండలంలో పలు సమస్యల పరిష్కారానికి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ తాజ్ మసూర్ మండల స్థాయి అధికారులతో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు.
మదనపల్లి మండల పరిధిలోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు అందడం లేదు అన్న కోణంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఉద్యానవనం, పంటలు సాగు చేయడం, రైతులకు అధికారులు ఏమాత్రం అవగాహన కల్పిస్తున్నారన్న కోణంలో విచారించారు. పశు సంవర్ధక, గ్రామీణ మంచినీటి సరఫరా, గ్రామాల్లో రోడ్లు మరియు డ్వాక్రా వెలుగు, పేద ప్రజల పక్క గృహాల నిర్మాణం కోసం ప్రణాళికలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. రెవెన్యూలో ఉన్న లోటుపాట్లు సరిచేసుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల, గ్రామీణ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
చేసిన అధికారులందరికీ, ప్రజాప్రతినిధులకు, అదే పాత్రికేయులకు, నాయకులకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు. మండల ఉన్న వాస్తవ పరిస్థితి పైన దానిపైన సమీక్షించిన తర్వాత దానికి ఏ సమస్యలు ఉన్నాయో అన్ని విద్యుత్ కానీ, హౌసింగ్ కానీ, ఆరోగ్యం కానీ, వ్యవసాయం కానీ, హార్టికల్చర్ కానీ, మా కొంచెం ఎవరు మాట్లాడదండి కొంచెం అన్ని రివ్యూ చేసిన తర్వాత ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఐకేపీ సంఘాల వాళ్ళకు తప్పకుండా వాళ్ళ వాళ్ళకు మళ్ళీ పంచాయతీలో మూడవ మీటింగ్ జరుపుకోవడానికి అందరికీ వాళ్ళకు కల్పిస్తూ ఈరోజు సమావేశం చాలా మంచిగా చాలా.
ప్రజెంట్ దాంట్లో టెన్ థౌజండ్ అప్రూవ్ జరిగినాయి, అప్రూవ్ చేయడం జరిగింది. రిమైనింగ్ అన్నీ కూడా వెరిఫికేషన్లో ఉన్నాయి. మ్యాక్సిమం ఈ వీక్లో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాము. ఒక టెన్ డేస్లో అక్టోబర్ ట్వంటీ టూ కల్లా మన మండలంలో ప్రతి ఒక్కరికి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇంటికి వచ్చేటట్టే మేము అనేది యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time మా
భూ కబ్జా నుంచి మా భూమిని కాపాడండి. సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన. సబ్ కలెక్టర్ కు వినతి పత్రం అందజేసిన జనసేన పార్టీ నాయకుడు గని జనసేన పార్టీ నాయకులు.
భూ కబ్జాదారుల నుంచి మా భూమిని కాపాడాలని జనసేన నాయకులు Pawan Kalyan fans president royal Gani బాధితులతో కలిసి బుధవారం మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలో నిరసన తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణికి వినతి పత్రం సమర్పించారు. పోతబోలు గ్రామం సీటీఎం రోడ్ బ్యాగ్ నగర్ వంచర్ నూట యాభై మూడు సర్వే నెంబర్లో గల భూమిని కొంతమంది వైసీపీ నాయకులు భూమిని కబ్జా చేస్తున్నారని తెలిపారు. కబ్జాకు గురైన ఫ్లాట్లు భూమిని కాపాడి బాధితులు అందించాలని సబ్ కలెక్టర్ కోరారు. ఈ కార్యక్రమంలో B C state secretary Andhra Pradesh Janasena party senior leader Mallika Saraswathi, Parvathamma, Naushad, Lakshmidevi, Varaprasad, Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు సీనియర్ సిటిజన్లో సగం మంది చనిపోయారు. ఇరవై ఐదేళ్ల ముందు ఈ venture Madanapalle first venture start అయింది. వీరికి వయసు అయిపోయి ఒళ్ళు ఒళ్ళు బాగాలేక వికలాంగులు, కాళ్ళు లేక ఇట్లా అట్లా ఉండే వాళ్ళందరినీ మెడబెట్టి దొబ్బేసి దౌర్జన్యంగా భూమిని వించర్ని కబ్జా చేసేసి మొత్తం సైట్లు గుణాధారాలు తీసేసి ఒక చేంజ్ మడి చేసేసినారు. దీన్ని ఏమేమి ప్రశ్నించిన దానికి అందరినీ చాలా మందిని ఎంఆర్ఓ ఆఫీస్కి పదిసార్లు వినాం, ఇరవై సార్లు వినారు వీళ్ళు. నేనే పోయాను, పదిసార్లు పోతే మేమే పోతే కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎంఆర్ఓ ఆఫీస్లో ఏమంటున్నారంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఇది పక్కా సెటిల్మెంట్ భూమి, ఇది వించర్ వేసింటే సెటిల్మెంట్ భూమిని ఇది మడి, ఇది చేను అంటున్నారు. ఇది ఎంత మా వాళ్ళు మా బీద బీద వాళ్ళు, అరటికాయలు అమ్ముకునే వాళ్ళు, చాంకాయలు అమ్ముకునే వాళ్ళు.
పక్కా అప్రూవల్ అయింది ప్లాట్ ఇది. పక్కా అప్రూవల్ అయింది ప్లాట్ ఇది.
ఈ తొంభై ఐదు ఫ్లాట్లు రోడ్డుకు పోయింది నేషనల్ హైవేకి. నేషనల్ హైవే దీంట్లో లింక్ ఏమంటే నేషనల్ హైవేకి మాత్రం డబ్బు ఇస్తున్నారు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో, వీళ్ళ భూమికి మాత్రం వాళ్ళు కబ్జా చేస్తున్నారు వైసీపీలో. ఇదే మీ ప్రశ్న. ఇప్పుడు పోయి సర్వేర్ని అడిగితే సర్వేర్ అస్సలు స్పందించట్లా. ఏం మాత్రం సర్వేర్ మదనపల్లి సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం గారు పుంగనూరులో పని వచ్చారంట, ఆయన వన్ సైడ్ పుంగనూరు వైసీపీలో సపోర్ట్ చేస్తున్నారు. అటువంటి సర్వేర్ని తెచ్చి మదనపల్లి ఎందుకు మా నెత్తిన మాకు అర్థం కాలేదు. కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా వైసీపీ వీళ్ళు ఎంప్లాయీస్ జరుగుతూనే ఉంది.
సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ రెండు వేల ఒకటిలో భూములు కొన్నారు అందరూ కూడా. ఇరవై ఐదేళ్ల క్రితం భూములు కొన్నారు పోతబోలు ప్రాంతంలో. అక్కడ నూట యాభై మూడవ సర్వే నెంబర్లో భూములు కొన్నారు సీనియర్ సిటిజన్స్ అందరూ. ఇరవై ఐదేళ్లకు ముందు కొన్న భూమి ఆ రోజు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. కానీ ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భూములన్నీ కబ్జా అయ్యాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఇక్కడ నిరసన తెలియజేసి మేము మేము కూడా జనసేన పార్టీ తరఫున బాధితులందరికీ అండగా ఉంటాము. ఈ విషయాన్ని చాలా గట్టిగా తీసుకెళ్తాము. పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తాము. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఈ బాధితులందరికీ కూడా న్యాయం జరిగే వరకు వాళ్ళకి అండగా నిలుస్తామని, పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సర్వే నంబర్లో టోటల్గా నూట తొంభై రెండు ఫ్లాట్లు వేసి భాగ్యనగర్ వెంచర్ వాళ్ళు వేశారు. ఈ మదనపల్లికే ఫస్ట్ మొట్టమొదటిసారి వేశారు. రెండు వేల ఒకటిలో మా అందరికీ రిజిస్ట్రేషన్లు అయినాయి. రిజిస్ట్రేషన్ అయిన భూమి పక్కా సెటిల్మెంట్ భూమి. గత ఐదే ఐదు సంవత్సరాలుగా ఈ వైసీపీ వాళ్ళు కొంతమంది రౌడీలు, గూండాలు అవన్నీ మొత్తం కబ్జా చేసి మమ్మల్ని అసలు దగ్గరికి రానికుండా, ఏమి రానికుండా అసలు అసలు ఎంటర్ కాకుండా కొడతాం తిడతామని కూడా బెదిరిస్తున్నారు. అందుకోసం పీజీఆర్ఎస్కి వెళ్ళాము, రాయచోటి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ నుంచి అన్ని కరెక్ట్గా ఉన్నాయి, రికార్డులన్నీ పేపర్ వర్క్ అంతా కరెక్ట్గా ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కు మన సర్వేయర్ దగ్గరికి పంపిస్తున్నారు. వాళ్ళేమో అస్సలు స్పందించట్లేదు. అసలు సుబ్రహ్మణ్యం గారని మొన్న ఎంఆర్ఓ గారు కూడా వచ్చి పొజిషన్ ఇచ్చారు నాకు. నా డాక్యుమెంట్లు ఇవి అవన్నీ చెక్ చేసి పక్కాగా ఉంది మీదని చెప్పేసి నాకు పొజిషన్ ఇచ్చి అక్కడ నోటీస్ బోర్డు కూడా పెట్టడం జరిగింది. ఈ నోటీస్ బోర్డును కూడా పక్కనే ఉన్న నాగరాజ్ అనే ఈ వైసీపీ అతను మొత్తం ఆ బోర్డు పెరికేసి నేను పొజిషన్ తీసుకొని మొత్తం గునాదంతా తీసిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ పూర్తి చేశాడు. ఏం నేను ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే ఆయన అసలు పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు, చాలా సిల్లీగా ఏదో పేపర్లు చూపించేసి మీది లేదు కదా.
మదనపల్లి పట్టణం నిమ్మనపల్లి సర్కిల్ వద్ద ఘనంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది.
బుధవారం టీ స్టాల్ నిర్వాహకులు ఆనంద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, పార్టీ సీనియర్ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, నాయకులు నారదరెడ్డి, ఆకుల కృష్ణమూర్తి, డాక్టర్ అజ్మతుల్లా ఖాన్, బండి ఆనంద్, జేకే వర్మ, మండల అధ్యక్షులు తరిగొండ వెంకటరమణారెడ్డి, పిల్లాస్వామి నాయక్, ఓసూరి కిరణ్, భువనేశ్వర్ సత్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టడంతో పాటు ప్రధానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి, సాయి లోకేష్, ఎల్లంపల్లి ప్రశాంత్లు మాట్లాడుతూ భారతదేశ ప్రగతి కోసం ఆర్థికంగా దేశాన్ని ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉండాలని వికసిత్ భారత్ సంకల్పంతో ముందుకు సాగుతున్న గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ అని పేర్కొన్నారు. ప్రధానమంత్రి మరింత ఉత్సాహంతో దేశం కోసం పనిచేసేలా భగవంతుడు ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. దశాబ్ద కాలానికి పైగా ప్రతి ఏటా ఆనవాయితీగా ప్రధాని మోదీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్న ఆనంద్ను అభినందించారు. అలాగే మోదీ పుట్టినరోజు ప్రజలకు ఉచితంగా టీలు పంపిణీ చేయడం ఆయన అభిమానానికి నిదర్శనమని కితాబు ఇచ్చారు. ప్రధాని మోదీ నాయకత్వంలో Swachh Bharat, make in India, digital India, Atmanirbhar Bharat వంటి పథకాలు కోట్లాది భారతీయులకు ప్రేరణగా నిలిచాయని అన్నారు. అభివృద్ధి, శాంతి, ప్రజా సంక్షేమంతో భారత్ పేరును ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చారన్నారు. ప్రధానికి సుదీర్ఘాయుషు, ఆరోగ్యం ప్రసాదించి భారతదేశాన్ని ఉజ్వల భవిష్యత్తు వైపు నడిపించే శక్తిని భగవంతుడు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం ఏకతాటిపై నడుస్తుందని తెలిపారు. ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి భారత శక్తిని చాటి చెప్పారని, జీఎస్టీ స్లాబ్ సిస్టంలో మార్పులు చేసి దేశ ప్రజలపై ఆర్థిక భారాన్ని తగ్గించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భాన మదనపల్లి పట్టణంలో నిమ్మనపల్లి రోడ్లోని మన బీజేపీ కార్యకర్త ఆనంద్ గారు ప్రతి సంవత్సరం ఆ మహనీయుడు పుట్టినరోజుని పునస్కరించుకొని వారు ఇక్కడ ఒక కేక్ అనేది కట్ చేసి అందరితో కూడా ఒక పండుగలా ఎంతో ఆనందంగా గడపడం జరుగుతుంది. గౌరవనీయులు మన ప్రధానమంత్రి వారు నరేంద్ర మోదీ గారు ఈరోజు మన దేశానికి వారు చేసే సేవ ఏదైతే ఉన్నదో దానికి.
గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము కూడా సోదరుడు ఆనంద్ ఈ యొక్క కార్యక్రమాన్ని.
కూటమి ప్రభుత్వ పక్ష నేత నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు. ఈరోజు దేశ ప్రజలందరూ చాలా సంతోషంగా ఏకతాటిపై నడుస్తున్నారు అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంత బలమైందో ఇటీవలనే మనకు అర్థమైంది. ఇటీవల పాకిస్తాన్ మీద సింధూర్ యుద్ధం తర్వాత నరేంద్ర మోడీ గారు పటిష్టమైనటువంటి నాయకుడని ప్రపంచ దేశాలు గుర్తిస్తున్నాయి. అంతేకాదు, ఇటీవలనే సామాన్యులపైన భారం పడకుండా జిఎస్టి స్లాబ్ సిస్టంలో తీసేసి.
వాల్మీకి మహాసేన వ్యవస్థాపకులు ముత్తరాసి హరికృష్ణ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని మరియు వాల్మీకి జయంతి రోజును ప్రభుత్వ సెలవు దినముగా ప్రకటించాలని స్థానిక మదనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకి వినతి పత్రం అందజేశారు.
ఈ కార్యక్రమంలో ముత్తరాసి హరికృష్ణ మాట్లాడుతూ వాల్మీకులకు ప్రత్యేక స్థానం కల్పించి వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని కోరారు. అదేవిధంగా వాల్మీకి జయంతి రోజున ప్రభుత్వ సెలవు దినముగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుచున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు ప్రభుత్వంతో మాట్లాడి మీ న్యాయమైన డిమాండ్లను పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా ప్రెసిడెంట్ దేవరెడ్డి సుధాకర్, గౌరవ అధ్యక్షులు చిన్నరాయప్ప, జిల్లా ఉపాధ్యక్షులు విజయ్ కుమార్, వాల్మీకి మహాసేన నాయకులు రవికిరణ్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జాబితాలో చేర్చమని ముఖ్యమంత్రి గారికి తప్పకుండా వాల్మీకుల వాల్మీకులకు తప్పకుండా ఎస్టీలో చేర్చాలా. కొన్ని జిల్లాలు జిల్లాలో చేర్చినారు, కొన్ని జిల్లాల్లో చేర్చలేదు, ఇది తప్పు. వాల్మీకులు ఎక్కడున్నా వాల్మీకులే. ఆ జిల్లాలో వర్తించేది మీ జిల్లాలో వర్తించకపోతే తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాము. తప్పకుండా మీ అందరికీ ఎస్టీలో చేర్చాలని నా నేను కూడా ఒక వాల్మీకుడిగా మాట్లాడతాను.
గౌరవనీయులైనటువంటి మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది వాల్మీకి జయంతి మీద. వాల్మీకి జయంతి అక్టోబర్ ఏడవ తేదీన జరగబోయే వాల్మీకి జయంతి ప్రభుత్వం నిర్వహించినటువంటి వాల్మీకి జయంతిని మదనపల్లిలోనే నిర్వహించాల. వాల్మీకి జనాభా ప్రాతిపదిక ప్రకారము ఎక్కడ జనాభా ఎక్కువ ఉంటే అక్కడే అఫీషియల్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అంతేకాదు, వాల్మీకి జయంతి రోజున ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించిన నేషనల్ హాలిడేగా ప్రకటించాలని చెప్పేసి వినతిపత్ర రూపంలో అన్నగారికి ఇవ్వడం జరిగింది. అంతేకాదు, గత వాల్మీకులు ఎన్నో దశాబ్దాల దశ శతాబ్దాల కళ
ఎస్టీ కావాలని చెప్పేసి అనేక ఉద్యమాలు అనేక రూపంగా వినతిపత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వము గౌరవనీయులైనటువంటి శ్రీ నారా లోకేష్ గారు వాల్మీకుల్లో ఇదివరకే ఎస్టీలుగా కొన్ని జిల్లాల్లో ఎస్టీలుగా కొనసాగుతారు. ఐదు జిల్లాల్లో ఎస్టీలుగాను మిగతా ఎనిమిది జిల్లాల్లో బీసీలుగాను కొనసాగుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించండి అని చెప్పేసి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తూ.
వాల్మీకి మహాసేన తరపున మన గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి షాజహాన్ బా గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మనము అక్టోబర్ ఏడవ తారీఖు జరిగిన వాల్మీకి జయంతిని మదనపల్లిలోనే జరపాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. మా కోరిక ఒకటే, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎంతోమంది వాగ్దానాలు చేస్తున్నారు, మేము ఎవరిని వ్యతిరేకించడం లేదు. వాల్మీకి మహాసేన తరపున మా విన్నపం ఏంటంటే, వాల్మీకుల్ని ఎస్టీగా కన్వర్ట్ చేయడానికి ఎన్నో ఉద్యమాలు, రాస్తారోకోలు, ధర్నాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా దయవుంచి గమనించి ప్రస్తుత ప్రభుత్వం ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు
రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు కళాశాల ఆవరణం వర్షపు నీటితో నిండిపోయింది. దీంతో విద్యార్థిని విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
కళాశాలకు చుట్టుపక్కల ఉన్న రాజా కాలువను ఆక్రమించుకుని కొందరు అక్రమ కట్టడాలు నిర్మించడంతో వర్షపు నీరు కాలువలో వెళ్లేందుకు మార్గం లేకపోవడంతో ఆ నీరు మొత్తం కాలేజీ లోపలికి చేరి కాలేజీ ఆవరణం మొత్తం అస్తవ్యస్తంగా మారింది. ఇవాళ ఉదయం విద్యార్థులు ఒక్కసారిగా కళాశాల ప్రాంగణానికి చేరుకోగా ఆ ప్రాంతమంతా వర్షపు నీటితో నిండి ఉండడంతో విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యారు. ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి రాజా కాలువపై అక్రమంగా కట్టడాలు నిర్మించుకున్న వారిపై చట్టరీత్యా చర్యలు చేపట్టాలంటే కళాశాల ప్రిన్సిపాల్ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
గత రెండు రోజుల నుండి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మన పరిసర ప్రాంతాల్లో విపరీతమైనటువంటి నీళ్లు నిలవ నీళ్లు నిలవడం జరిగింది. సో అందులో భాగంగా మన కళాశాల చుట్టూ కూడా విపరీతమైనటువంటి నీళ్లు నిలిచిపోయినాయి. కళాశాల లోపల కూడా క్లాసుల్లోనూ కూడా నీళ్లు వచ్చేసాయి. గ్రౌండ్ అంతా కూడా నీలమయం అయిపోయింది. విద్యార్థులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ నీళ్లు ముఖ్యంగా ఇట్లా కళా కళాశాలలోనికి గ్రామాల్లోనికి చేరడానికి ప్రధానమైనటువంటి కారణం నిర్దిష్టమైనటువంటి డ్రైనేజ్ సిస్టమ్, కాలువలు.
యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఆల్రెడీ పలుమార్లు మన ఎండిఓ ఎంఆర్ఓ ఆఫీసులో సెక్రటరీ గారికి కూడా తెలియపరచడం జరిగింది. ఇట్లా వానలు వస్తే కాలువలు మూసుకుపోవడము, రాచ కాలువలు ఆక్రమించడం వల్ల ఇటువంటి ఒక ప్రాపర్ వాటరు వెళ్ళేదానికి మార్గాలు కరెక్ట్గా లేనందువల్ల ఇట్లాంటివి ఉన్నాయి. ఇట్లా చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు దాన్ని సార్ట్ అవుట్ చేయకుండా ఉండడం వల్ల ఇప్పుడు ఎక్కువ డ్యామేజ్ జరిగేదానికి వీలుగా ఇట్లా చుట్టుపక్కల ఉన్నటువంటి నీళ్ళంతా కూడా మా కళాశాలలోకి వచ్చేసే విధంగా ఈ కాలువలు లేనందువల్ల కాలువల నుండి నీళ్లు ఒక చెరువుకు వెళ్ళే విధంగా ఒక మార్గాల్ని పర్మనెంట్ మార్గాలు లేకుండా ఉండడం వల్ల ఇటువంటి వస్తున్నాయి. ఆ గతంలో కూడా మేము ఇట్లాంటి వాటిని తీసుకెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఫోటోలు కూడా చూపించి పంచాయత్ సెక్రటరీని కూడా కలిసి ఆ ఎండిఓ గారిని అందరికీ చెప్పడం జరిగింది. ఆ టెంపరీగా ఏదో ఆ రోజు చేశారే కానీ మళ్ళా ఇట్లా కాలువలు ఏర్పరచడం కానీ ఏమీ జరగలేదు. దయచేసి ఇట్లాంటివి చేయకపోతే కళాశాల.
మండల స్థాయి క్రీడా పోటీలను ప్రారంభించిన ఎంపీడీఓ, ఎంఈఓలు మండల కేంద్రంలోని నిమ్మలపల్లి జెడ్పీ హైస్కూల్ తెలుగు పాఠశాల నందు ఎంపీడీఓ రమేష్ బాబు, ఎంఈఓలు పద్మావతి, నారాయణలు, జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అంజద్ అలీ ఖాన్, వ్యాయామ ఉపాధ్యాయులు శ్రీనివాసులు, శారద చేతుల మీదుగా volleyball, kabaddi, kho kho, chess, badminton మరియు యోగా పోటీలు ప్రారంభించడం జరిగింది.
పాఠశాల ఆవరణంలో సమావేశ కార్యక్రమంలో అధికారులు మీడియాతో మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీన అథ్లెటిక్స్ పోటీలు జడ్పీ ఉన్నత పాఠశాల నందు you fourteen మరియు you seventeen బాల బాలికలకు పోటీలు జరుగుతాయన్నారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, మున్సిపల్, మోడల్, గురుకుల అన్ని మేనేజ్మెంట్ల పాఠశాలల విద్యార్థులు పాల్గొనవచ్చన్నారు. మండల స్థాయిలో ప్రతిభ చూపిన క్రీడాకారులు డివిజన్ స్థాయిలో పాల్గొంటారు. ఈ క్రీడల్లో పాల్గొనే క్రీడాకారులు తమ వెంట ప్రధానోపాధ్యాయులచే ధృవీకరించబడ్డ మిడ్ డే మీల్ మాత్రం, ఈవెంట్ ఎంట్రీ ఫామ్ తప్పనిసరిగా తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్పర్సన్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన రవి సార్ గారు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తర్వాత మండలం నుంచి వచ్చినటువంటి ఇతర పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చినటువంటి క్రీడాకారులకి అందరికీ ఆశీస్సులు. ఈరోజు మనం మన పాఠశాలలో అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ పిల్లల యొక్క క్రీడలు నిర్వహించబడుతున్నాయి. దానిలో భాగంగా.
ఎంపీడీఓ సార్ గారికి, అలాగే ఎంఈఓ సార్ గారికి, పాఠశాల కమిటీ చైర్మన్ గారికి, మళ్ళీ రవి సార్ గారికి, ఇంకా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, బయట పాఠశాలల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయులకి, ఇంకా వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా, అలాగే పాత్రికేయులకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మీ మీ అందరికీ కూడా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు మన జెడ్పీ హై స్కూల్ నిమ్మనపల్లిలో.
మనం తిన్నటువంటి ఆహారం ఇవి ప్రభావం చూపిస్తాయి. మూడవది ఫిజికల్ ఫిట్నెస్. ప్రతి ఒక్క విద్యార్థి కూడా విద్యార్థి స్థాయిలో శారీరక శ్రమ అనేది చాలా అవసరం. శారీరక శారీరక శ్రమకి వ్యాయామం తోడు వల్ల. వ్యాయామం అంటే
నేడు స్థానిక సుబ్బారాం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉన్నతి ఫౌండేషన్ వారిచే నెల రోజుల పాటు English communication skill development classes ఏర్పాటు చేయడం జరిగింది.
నేటితో శిక్షణ తరగతులు పూర్తి అవడంతో శిక్షణ ఇచ్చినటువంటి ఉపాధ్యాయురాలు జ్యోతి విద్యార్థిని విద్యార్థులకు communication skills, personality development, resume preparation, video resume preparation, debates, group discussions, attending online demos, interviews మొదలగు విషయాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం డిగ్రీ తృతీయ సంవత్సరం విద్యార్థులు, కళాశాల అధ్యాపక బృందం కలిసి ఉన్నత ఫౌండేషన్ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు మదనపల్లి రోటరీ క్లబ్ మరియు Indian Red Cross Society Karnataka వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరము కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లె రోటరీ క్లబ్ మెంబర్ చైతన్య మాట్లాడుతూ రక్తదానం అనేది మానవతా సేవలో అత్యంత గొప్పదిగా పరిగణించబడుతుంది అని, కేవలం ఆరోగ్యవంతుల బాధ్యత మాత్రమే కాకుండా ప్రతి పౌరుడు తన వంతు సేవ చేయవలసిన గొప్ప కర్తవ్యమని గుర్తు చేశారు. ప్రమాదాల్లో గాయపడిన వారు, ఆపరేషన్కు లోనయ్యేవారు, గర్భిణీ స్త్రీలు మరియు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడే వారికి రక్తదానం ఎంతో అవసరం. ఇది కేవలం అవసరమైన వారికి సహాయపడమే కాకుండా రక్తదాత ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తోంది. పాత రక్త కణాలు తొలగిపోయి శరీరంలో కొత్త కణాలు ఉత్పత్తి జరుగుతోంది. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతోంది. అత్యవసర సమయాల్లో రక్తం అందుబాటులో ఉండేందుకు బ్లడ్ బ్యాంకుల నిల్వ చేయడం చాలా అవసరమని అన్నారు. అటువంటి రక్త నిల్వలు మనం రక్తదానం చేయడం ద్వారా ఏర్పడతాయి. కనుక ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రక్తదానం చేయాలని ఆయన అన్నారు. University pro chancellor N Dwarakanath మాట్లాడుతూ విద్యార్థులు రక్తదానం పట్ల చూపిన ఉత్సాహం ప్రశంసనీయమని, ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో సామాజిక బాధ్యతను పెంపొందించడమే కాకుండా మానవతా విలువలను బలపరుస్తాయని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిరంతరం నిర్వహించి మరెక్కువ మందికి ఉపయోగపడేలా ప్రణాళికలు రూపొందించాలని తెలిపారు. విద్యార్థులు ఎంతో ఆసక్తితో ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారని అన్నారు. సుమారు నూట ముప్పై మందికి పైగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో principal doctor Ramanatham, vice principal doctor Kamal Basha, adviser R and D doctor Tulasiram Naidu, Surendra Babu, Gurumurthy, Indian Red Cross Society member doctor Naresh, medical officer blood centre doctor Chennaiah, N S S coordinator Rajesh విద్యార్థులు పాల్గొన్నారు.
ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నందు వినియోగదారులు ఆందోళన చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది పెట్రోల్ పట్టకుండా మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఇక్కడ పెట్రోల్ పట్టుకుంటే ఫుల్లుగా పోయారు, సగం మాత్రమే పోస్తారని ఆరోపించారు.
ఒకవేళ ఐదు వందల రూపాయలు పెట్రోల్ పెట్టుకుంటే రెండు వందల యాభై రూపాయలకు మాత్రమే బల్లలోకి పెట్రోల్ వస్తోంది, మిగతా పోయకుండా మోసం చేస్తున్నారని తెలిపారు. పెట్రోల్, డీజిల్ ఏదైనా ఇలానే మోసం చేస్తున్నారని నిరసన వ్యక్తం చేశారు. ఇంత దగా చేస్తుంటే పెట్రోల్ బంక్ యాజమాన్యం కనీసం స్పందించడం లేదని ఆరోపించారు. ఎవరిని పెట్రోల్ డీజిల్ పట్టనీయకుండా యాజమాన్యం వచ్చి తమకు సమాధానం చెప్పాలని నిలదీశారు. కూలీ నాలీ చేసుకునే మా కడుపులు కొట్టడం ఏంటి అంటూ బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఐదు వందల పెట్రోల్ అంటే మేము కూలీ నాలి చేసి పక్కలో ఈ మాదిరి వీళ్ళు మోసం చేస్తున్నారు. పెట్రోల్ బంక్లో ప్రతి ఒక్కరికి మేము మోసం చేస్తున్నారు వీళ్ళు. దీనికి గురించి న్యాయం చేయండి అన్న. ఊరు శివనారాయణపల్లి,
గుడికాడికి నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకుపోయిండా, పెట్రోల్ చూస్తే ఆడికి అయిపోయింది. ఇక్కడ గుడికాడికి ఈడ ఇక్కడ గుడి ఉంది కదా నల్లముని గుడి అనేసి ఆడిపోతే నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకొని పోతే ఆడ అయిపోయింది.
పాలరాజు నా పేరు. మేమిద్దరు బండిలో వచ్చినాము, బండి రిజర్వ్కి వచ్చేసింది. ఇక్కడికి వచ్చినాము, నేరుగా ఇక్కడికి వచ్చినాము. డబ్బులు అంటే వాళ్ళు కార్డు ఇస్తుంది, వాళ్ళు నూరు రూపాయలకి అయితే ఏమని చెప్పారు పెట్రోల్ వాళ్ళు. ఐదు రూపాయలు మేము మేము చెప్పారు వాళ్ళు. ఐదు రూపాయలు ఫుల్ ట్యాంక్ చేసిన పిల్లోడు మళ్ళీ ఆ డబ్బులు దాంట్లో లేకుండా ఉంటే ఐదు రూపాయలు పట్టమని చెప్పినాడు. ఐదు రూపాయలు పట్టిన వెంటనే మాకు డౌట్.
నా పేరు శ్రీనివాసులు, మా ఊరు బూడిదపల్లి. నా ఇప్పుడు పది నిమిషాలకు నూట యాభై రూపాయలు పెట్రోల్ పట్టుకుని మీద మీద వచ్చే రిజర్వ్ వచ్చింది. ఏమన్నా అంటే మీరు చూసుకోవాలి, రేటింగ్ అయితే చూపిస్తా ఉంది, పెట్రోల్ అయితే పడడం పడడం లేదు. నాలుగు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉంది.
అని అడిగితే మాకు సంబంధం లేదు అంటారు. ఇది మేము మేము చూస్తే మిస్టేక్ అయింది అంటారు.
మిస్టేక్ అయింది,
కానీ డబ్బులు రిటర్న్ అయ్యారు, పెట్రోల్ పట్టలేదు సార్ మాకు. ఈ మాత్రం ఐదారు సార్లు జరిగింది. ఎప్పుడన్నా కానీ మాకు డబ్బులు వాపసు ఇవ్వడం లేదు. పెట్రోల్ ఎప్పుడన్నా మేము చూస్తే మాత్రము పైకి లేపినప్పుడు వస్తుంది పెట్రోల్, కింద లోపల పెట్టుకోమంటే పెట్రోల్ పడేలేదు.
Madanapalle Srihita multi speciality ayurvedic hospital మరియు ఎనర్థికల్ సెంటర్ డాక్టర్ రూపేష్ ఆధ్వర్యంలో చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని తొంభై మంది చిన్నారులకు స్వర్ణామృత ప్రాసన ఆయుర్వేదిక దివ్య ఔషధం ఇవ్వడం జరిగింది.
ఈ కార్యక్రమం ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు శ్రీయుత మల్టీ స్పెషాలిటీ ఆయుర్వేదిక్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలు ఉచితంగా జరుగును అని డాక్టర్ రూపేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చేతన స్వచ్ఛంద సేవా సంస్థ రెడ్డి ఈ కవితారాణి మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన, ఉత్సాహభరితమైన, ఉన్నతమైన జీవిత ప్రమాణాలను పిల్లలకు అందించడానికి ప్రతి నెల స్వర్ణ ప్రాసన పిల్లలకు అందిస్తున్నటువంటి Srihita multi speciality hospital doctor Rupesh కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.